Hi friends, welcome to R K Bulls fan page official. ఈ యొక్క ఛానల్ కొత్తగా క్రియేట్ చేయడం అయితే జరుగు జరిగిందండి. ఈ యొక్క ఛానల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓన్లీ ఆర్కే బుల్స్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే పోస్ట్ అవుతాయి. ఎనీ కొత్త అప్డేట్ ఉన్నా, ఏమన్నా కొత్త అప్డేట్ ఉంటే ఈ ఛానల్ ద్వారా పోస్ట్ అయితే చేయడం జరుగుతుందండి. ఇవాళ ఒక కొత్త విషయం తీసుకొని అయితే వచ్చానండి. అది మీ అందరికీ తెలిసిందే. సింహాని అన్నంబట్ల వారి పాలనలో జరగబోయే సీనియర్స్ విభాగంలో బరిలోకి అయితే దింపుతున్నారండి. దానికి ఏ గిత్తని జతగా దింపుతున్నారో ఇంతవరకు రివీల్ చేయలేదండి. ఇప్పుడు దాని గురించి మనం ఈ వీడియో ద్వారా రివీల్ అయితే చేయబోతున్నామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక సింహాతో జతగా దిగబోయే గిత్త వచ్చేసి లయన్ అండి. లయన్ని సింహాకి జతగా అన్నంబట్ల వారి పాలనలో జరగబోయే సీనియర్స్ విభాగంలో బరిలోకి అయితే దింపుతున్నారండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ సింహ బరిలోకి అయితే దిగుతుందండి. మంచి ప్రదర్శన అయితే ఇవ్వబోతున్నాయి సింహ అండ్ లయన్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.